Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పెసరపప్పు బియ్యంతో కిచిడి ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? కిచిడి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. మరి ఈ ఎండలకి చలవ కూడా ఫ్రెండ్స్, కాబట్టి చేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారు, మనకు కూడా బాగుంటుంది. కాబట్టి నేనైతే టిఫిన్కి ఈరోజు కిచిడి చేస్తున్నాను ఫ్రెండ్స్. కిచిడి ఎలా చేయాలి, ఏమేమి కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, మరి చూడండి, ఒక రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, ఒక మూడు టమోటాలు, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు ఇలాచి, ఒక నాలుగు మొగ్గ, కొంచెం చెక్క, ఒక రెండు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. మసాలా మరి చూద్దామా. బియ్యం అయితే ఫ్రెండ్స్ ఒక రెండు గ్లాసులు బియ్యం, ఒక అర గ్లాసు పెసరపప్పు వేసాను ఫ్రెండ్స్. ఈ బియ్యం పప్పు కలిపి కడిగి పెట్టేసి ఈ మసాలా అంతా వేయించి ఎలా చేయాలో మరి చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి చూద్దాం మరి. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే కడాయి పెట్టేశాను. ఇప్పుడు చెక్క ముక్క ఇలా చేసేద్దామా మరి. తర్వాత ఎర్రగడ్డ ముక్కలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మరి, ఇవి బాగా వేగాలి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా వేగితే బాగుంటుంది. బిర్యానీలకి, మసాలా అన్నానికి, బగారా రైస్కి ఎర్రగడ్డ ముక్కలు బాగా ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. ఏగితేనే బాగా రుచిగా ఉంటుంది అన్నము, సరేనా? ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమోటాలు వేసేద్దాం మరి. చూడండి బాగా ఏగిపోయింది కదా. పచ్చిమిర్చి వేసేద్దాం మరి. అంతే ఫ్రెండ్స్, ఇది బాగా ఏగిపోతే అల్లం వెల్లుల్లి వేసేద్దాం మరి, సరేనా? టమోటా మెత్తగా గబాన మెత్తగా మంచిగా ఉండాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, టమోటా మెత్తబడినట్టుకి, సరేనా? నేనైతే ఒకేసారి అన్నంకి టమోటా అన్నంకి ఒకేసారి వేసేసాను ఫ్రెండ్స్ ఉప్పు. ఓకే చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేస్తున్నాను మరి. ఓకే కిచిడి రైస్కి ఎక్కువగా అల్లం వెల్లుల్లి పట్టదు ఫ్రెండ్స్, తక్కువే వేసుకోవాలి. మరి మరి బిర్యానీకి వేసినట్టుగా వేయకూడదు ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి వాసన వచ్చేస్తుంది మరి, సరేనా? కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్ కిచిడి. ఇలా అన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర. నేనైతే రెండున్నర గ్లాస్ వేసాను కదా ఫ్రెండ్స్. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు వేస్తున్నాను. పాత బియ్యంకి రెండు గ్లాసులు వేయాలి. కొత్త బియ్యం అయితే ఒకటిన్నర గ్లాస్ నీళ్లు చాలు ఫ్రెండ్స్ గ్లాస్కి. ఇవి పాత బియ్యం కాబట్టి నేనైతే రెండు గ్లాసులు వేస్తున్నాను ఫ్రెండ్స్, సరేనా? రెండున్నర గ్లాస్కి ఐదు గ్లాసులు నీళ్లు వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఓకే, ఇప్పుడు నీళ్ళు వేసేద్దాం మరి. ఎసురు చూడండి ఫ్రెండ్స్, ఎసురు బాగా కాగిపోయింది. ఇలా తెరలాలన్నమాట బాగా, సరేనా? ఇప్పుడైతే నేను బియ్యం కడిగి పెట్టాను ఫ్రెండ్స్, చూడండి మరి. ఇప్పుడు వేసేస్తున్నాను ఫ్రెండ్స్, సరేనా? అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ మరి, అయిపోయింది కదా. ఇంకా ఒక్క రెండు నిమిషాలు ఉడికితే తర్వాత సిమ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్, అయిపోద్ది, సరేనా? ఓకే మరి చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో మరి అన్నము. చూడండి పొడి పొడిగా చాలా బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఇలా సిమ్ములో పెట్టేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది మరి కిచిడి అన్నము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో మరి కిచిడి. మా ఇంట్లో అయితే టిఫిన్కి కిచిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ కిచిడి చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends, bye.